బనకచర్ల అంశంతో సెంటిమెంట్ రగిల్చి పబ్బం గడుపుకునేందుకు B.R.S యత్నిస్తోందని కాంగ్రెస్ నేతలు విమర్శించారు. తెలంగాణ వాటా జలాల్లో చుక్క సైతం వదులుకోమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతుంటే ఓర్వలేక హరీశ్ రావు, K.T.R ఇష్టారీతిన మాట్లాడుతున్నారని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డిపై నోటికొచ్చినట్లు మాట్లాడితే K.T.R భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కాంగ్రెస్ ఎంపీలు హెచ్చరించారు. జల వివాదాల అంశంలో అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు కేసీఆర్ రాకుండా ఫామ్ హౌజ్లో దాక్కున్నారని ఎంపీ మల్లు రవి దుయ్యబట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కృష్ణా, గోదావరి జలాల కోసం మడమ తిప్పకుండా పోరాడుతున్నట్లు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు.
గోదావరి కృష్ణా జలాలపైన చర్చలు జరిగితే మీకెందుకు చలిజ్వరం వస్తుందని అడుగుతా ఉన్నా. ఈ రోజు జరిగినటువంటి ఎజెండాలో బనకచర్ల అంశం లేకపోవడం వల్ల తెలంగాణ సెంటిమెంట్ రంగరించలేకపోతున్నామని లోపల కుమిలి పడిపోతున్నారని అడుగుతా ఉన్నా. తెలంగాణ సెంటిమెంట్ తోనే ముందుకు పోవాలన్న ఆలోచన మీకు తప్ప మీలాగా రాయలసీమకు వెళ్లి చేపల పులుసు తిని గోదావరి జిల్లాలో రాసిస్తారనుకున్నారా మమ్మల్ని? ప్రగతి భవన్ కు జగన్ ఆహ్వానించి ఆ తదుపరి కృష్ణా జలాలను తాంబూలంలో పెట్టి ఇచ్చినట్టుగా మేము ఇస్తామనుకున్నారా? ఏం మిస్ అయ్యారని చెప్పని ఈ రోజు తెగ ఉబలాట పడుతున్నారు కేటీఆర్, హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా. అవినీతి అక్రమాలు చేసినటువంటి మీరా మా గురించి మాట్లాడేదన్నమాట. రాబో రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గోదావరి జలాలు, కృష్ణా జలాలపైన మనకు రావాల్సిన వాటపై మనమ తిప్పకుండా ముమ్మాటికి మన జలాలను మనం కాపాడుకుంటున్న మాట సందర్భంగా తెలియస్తా ఉన్నాను.
అన్నిటి మీద కలిపి ఒక కమిటీని వేశారు. అంతేగాని బనకచర్ల మీదనే కమిటీ వేశారనేది అది పొరపాటు. బనకచర్ల ఒక్కటి, అది కూడా ఒక పాయింట్. అటువంటిది కొత్త ప్రాజెక్టులు గోదావరి మీద ఏమి తీసుకోవాలన్నా వాటి మీద, కృష్ణానది మీద ఏవి తీసుకున్నా వాటి మీద, పాత ప్రాజెక్టులు కృష్ణానది మీద అవి, కొత్త పాత ప్రాజెక్టులు గోదావరి, వీటన్నిటి మీద క్షుణ్ణంగా ఒక కమిటీ నేర్చి వాటి అభిప్రాయాలు తీసుకుని తర్వాత బనకచర్ల మీద చర్చలు వస్తాయి. చర్చలు వచ్చినప్పుడు దాన్ని తీవ్రంగా ఏ రకంగా వ్యతిరేకం చేస్తే దాన్ని ఆపగలము, దాన్ని చేయడానికి ఒక ప్రణాళిక ప్రకారంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే సోషల్ మీడియాలో ప్రజల్ని మిస్గైడ్ చేయడానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.